పెట్టి ఆర్డర్ పెట్టినారు. That is the ladies.
నేను ఎంత ఎత్తులో ఉన్నా, ఇది చూడండి ఎంత ఎత్తులో ఉంది. వాసన వస్తే ఎగ్ దోశ చంపేస్తాం స్మెల్. నాకు తెలిసి ఇదే అనుకుంటా పైనే.
అది నాకు దోశ.
చూడండి, నేను ఆర్డర్ పెట్టుకుంటారు అంటే ఇప్పుడు నాకు డెలివరీ చేస్తాడు. ఏమి బాగానే ఉంది. ఈ 3 ఇడ్లీలు ఆర్డర్ పెట్టినాడు ఫ్రెండ్స్. నా కడుపులో ఒక పక్క రావు.
బాగా పెద్దవిలే, మొన్న కంటే బాగుంటాయి, సూపర్గా ఉండదు.
మొన్న అయితే 4 ఇడ్లీలు పెట్టినారు. వాడ చూడండి, ఇట్లా ఉండాలి వాడ. ఇంతకుముందు అయితే ఒక వీడియో పెట్టినాం కదా లో, దాని మీద టేస్ట్ ఇదే బాగుంది. అండ్ వాడ కూడా భలే ఉంది ఫ్రెష్గా. మంచి Rating ఇస్తాంలేండి దీనికి. Rating కూడా ఇమ్మని చెప్పినారు. చూడండి ఇవన్నీ ఎన్ని రకాలు ఇచ్చినారు. అంతకు నాకు ఇష్టమైంది ఇచ్చినా లేదో చూడాలి ముందు. యో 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 రాలేదే. బా, vegetable sambar, vegetable sambar friends. Just average chutney బాగానే ఉంది, కానీ ఏదో ఫ్లేవర్ యాడ్ అయినట్టుంది. ఒకటి దోశకి ఒకటి ఇడ్లీకి ఇచ్చాడు అనమాట, రెండు ఇవే. అది సాంబారే అనుకుంటా, ఎందుకంటే ఒక దోశకి ఒకటి ఇడ్లీ. అలాంటి చూపిస్తా అండి. ఇదేమన్నా స్పెషల్ ఇచ్చాడేమో అలాంటి ఏదో సాంబారే ఇచ్చాడో ఏమి ఇచ్చాడు. చెప్పినా కదా, రెండు ఇది సాంబార్. Super friends sambar.
Bye bye.
ఇదిగోండి కారం.
సర్లే బాయ్ చెప్పు మీ ఫ్యాన్స్కి.
నువ్వు చెప్పు, నువ్వు కనపడు.
Bye bye friends, bye.
Okay friends, bye. ఇదైతే మేము ఆర్డర్ పెట్టిన మెథడ్ అనమాట. క్యాష్ అయితే పెట్టినాము. Order type delivery. చూడండి, మొత్తం మేము ఇడ్లీ అండ్ దోశ వచ్చి 1 దినార్ 100 పిల్స్ అనమాట. డెలివరీ ఛార్జ్ 250 పిల్స్. అది బైక్లో కూడా రాలేదండి, కార్లో ఇట్నే వచ్చాడు. 250 పిల్స్ కార్లో అంటే గ్రేట్. అంటే మన కార్లో బస్సులో ఆ టికెట్ అనమాట ఇది.
చూడండి, మళ్ళీ మనం అడిగిపోయి తీసుకొని వచ్చి అదంతా టైం వేస్ట్ పని. అదే ఛార్జ్ పెట్టి మనకు పోవడానికి ఒకటి ఆ టికెట్ పెడితే రావడానికి కూడా మళ్ళీ అంత పెట్టాలా, అంతకంత డబ్బులు పెట్టాలా. కానీ ఇక్కడ చూడండి, ఒక రేటుతోనే ఇంటికి అయితే వచ్చేసింది. దినారు 350 పీల్స్ అనమాట మొత్తం టోటల్. చూడండి, thanks for the ordering for Rayalaseema via Catch. Okay, మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, బాగా అయితే ఉన్నాయి. చూడండి బ్యాక్ రివ్యూలో ఎగ్ దోశ, ఇడ్లీ, వడ, సాంబార్, కారం, చట్నీ. దొండి దోశలోకి ఇంకొక చట్నీ, ఇంకొక సాంబార్ అయితే ఇచ్చి. ఓకేనా?
మా వైఫ్ బద్ధకం.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.